చిక్కవరంలో మహిళా సమత గ్రామ సంఘంను పరిశీలించిన ఏజీఎం మునిరత్నం.
చిక్కవరంలో మహిళా సమత గ్రామ సంఘంను పరిశీలించిన ఏజీఎం మునిరత్నం. కృష్ణాజిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం చిక్కవరం గ్రామంలో డ్వాక్రా సంఘాల గ్రామ సమైక్య సంఘాల వివో ఏ పీకా నరసింహపై గత కొద్ది రోజులుగా వస్తున్న అవినీతి ఆరోపణలపై విచారణ జరిపి మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం సాంబశివరావు, మహిళా సమాఖ్య సంఘాల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏజీఎం మునిరత్నం మాట్లాడుతూ శ్రీనిధి లోన్ రికవరీలో అవినీతి జరిగిందని కొంతకాలంగా ఆరోపణలు వస్తున్నాయి. గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆదేశాల మేరకు ఇక్కడికి ఎంక్వైరీకి రావడం జరిగింది. గ్రామంలో నడుస్తున్న 11 సంఘాల సభ్యులను ఇక్కడ పిలిపించి విచారించడం జరిగింది. 50 లక్షల నుంచి కోటి రూపాయల అవినీతి జరిగిందని వస్తున్న వార్తలు అవాస్తవం. 48 సభ్యులకు 31 లక్షల వరకు లోన్ ఇవ్వడం జరిగింది. సభ్యులు చెల్లించిన అమౌంట్కి శ్రీనిధి ఖాతాకు జమైన అమౌంట్కి వేరియేషన్ వచ్చింది. సుమారు 47,000 రూపాయలు షార్టేజ్ వచ్చింది. షార్టేజ్ వచ్చిన 47,000 రూపాయలకు ఇప్పుడు పనిచేస్తున్న వివోఏదే పూర్తి బాధ్యత. షార్టేజ్ వచ్చిన అమౌంట్ 10 రోజులలోపు శ్రీనిధి ఖాతాకి జమ చేయాలని ఆదేశాలు జారీ చేశాము.
మునిరత్నం. నేను శ్రీనిధి ఏజంగా మన కృష్ణా జిల్లాలో పనిచేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, గత 3 రోజుల క్రితము ఇక్కడ గన్నవరం మండలం చిక్కవరం అనే వివోలో ఈ శ్రీనిధి లోన్ రికవరీ అమౌంట్ కొంత మిస్యూజ్ అయిన ఆరోపణలు వచ్చాయి. ఇవి పేపర్ క్లిప్పింగ్ కూడా వచ్చింది. సో ఈ విషయం మీద గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు వెళ్ళి డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేయమన్నారు. అందులో భాగంగా ఈరోజు నేను మరియు ఇక్కడ మన ఏపీఎం గారు మిగిలిన సిబ్బంది అందరూ కూడా హాజరవడం జరిగింది. సో మొదట స్టార్టింగ్ నుంచి ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ ఏ సంఘం అయితే శ్రీనిధి లోన్ తీసుకున్నారో అందరి సంఘ సభ్యులను పిలిపించడం జరిగింది. సో సభ్యురాల వారికి లెక్కలు చేయడం జరిగింది. మొత్తము ఈ ఊర్లో 11 సంఘాలు అంటే 45 మెంబర్స్కి 31 లక్షల దాకా లోన్ ఇవ్వడం జరిగింది. సో సంఘ సభ్యులు సక్రమంగా ప్రతి నెల చెల్లించుకోవడం జరిగింది. సో వాళ్ళు చెల్లించిన అమౌంట్కి శ్రీనిధికి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్కి కొంత అమౌంట్ వేరియేషన్ వచ్చింది. ఈ అమౌంట్ 46,098 రూపాయలుగా లెక్కలు తేల్చడం జరిగింది. ఈ అమౌంట్కి ప్రస్తుతం పనిచేస్తున్న బుక్ కీపర్ బాధ్యత తను కూడా బాధ్యత తీసుకోమని మినిట్స్లో కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఈ అమౌంట్ని రాబోయే 10 రోజుల్లో మొత్తం క్లియర్ చేయాలని కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. సో అలాగే వాస్తవం
అవినీతి జరిగిందని ఆరోపణ వచ్చింది.
50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవినీతి జరిగిందని వచ్చింది.
లేదు సార్, 50,000 కాదు, 46,098 రూపాయలు వచ్చింది.
50 లక్షలు సార్, 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు.
లేదండి, అంటే ఓన్లీ నేను శ్రీనిధి సబ్జెక్టే చూశాను, మిగిలిన వివో లెక్కలు అవంతా నేను చూడలేదు. అవి రాబోయే 2-3 రోజుల్లో ఏపీ గారు క్లుప్తంగా చూస్తారు. సో ఇవి కాకుండా మన శ్రీనిధి లోన్ తీసుకుంటే ఒక సభ్యురాలకి 1,00,000 రూపాయల వరకు లోన్ ఇస్తాము. 1,00,000 రూపాయలు లోన్ తీసుకుంటే ప్రతి నెల 5,000 రూపాయలు చెల్లిస్తారు. సో 5 రూపాయలు 5,000 లెక్కన ఒక నెలకి 5,000 లెక్కన 22 కంతులు చెల్లించి 23వ కంతులో ఎంతైతే అప్పు నిల్వ ఉంటుందో ఆన్లైన్లో చూసుకొని ఆ అప్పు నిల్వను చెల్లిస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక 7 మంది సభ్యులు 24 కంతులు లెక్కన వసూలు చేయడం జరిగింది.
ఇక్కడ తీర్మానాలు 24 నెలలకు రాయిచ్చారు కండి. అన్ని అందరితో
ఓకే అండి.
అందరూ 24 నెలల తీర్మానాలు ఉన్నాయండి. ఫోన్పేలో అకౌంట్లు వేసినవి అవి మీరు కన్సిడర్ చేయలేదంట. బుక్ కీపరు వేరే వాళ్ళ పేర్ల మీద అధికంగా డబ్బులు వసూలు చేసి వీళ్ళు వేసిన డబ్బులతో వాళ్ళని చెల్లిస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు. దాన్ని మీరేం చెప్తారండి?
సో ఫోన్పేలు కన్సిడర్ చేసామండి. వాళ్ళు ఆ సభ్యురాలు అంటే 2 రకాలుగా పేమెంట్లు వచ్చాయి మనకి. చాలామంది వివో ఖాతాలో డైరెక్ట్గా వివో ఖాతాలో జమ చేసి రసీదులు వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. సో ఎవరైతే ఫోన్పే చేశారో అవి కూడా సపరేట్గా రాపిచ్చాము. అవి కూడా రికవరీ కిందనే కన్సిడర్ చేసాము. సో ఆ మొత్తం అన్నీ కలిపి ఒక 46,098 రూపాయలు వేరియేషన్ వచ్చింది. ఈ వేరియేషన్కి పూర్తి బాధ్యత బుక్ కీపరే. తర్వాత ఇది కాకుండా ఒక 7 మంది సభ్యులు 24 కంతులు చెల్లించారండి. వాళ్ళు ఎంతైతే ఎక్సెస్ చెల్లించారో ఆ అమౌంట్ కూడా రిటర్న్ చేయమని కూడా మేము
సార్, బాధితులు 24 నెలలు చెల్లించి కూడా మళ్ళీ ఇంకా మనిషికి 10,000 15,000 కట్టమని అడుగుతుందని చెప్పి బాధితులు చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
సో అది అంటే కొంతమంది బుక్ కీపర్లు వాళ్ళ చేతి వాటం చూపడంలో అలా చెప్పారు. కానీ వాస్తవంగా
ఏమో చూపిందంటారా లేదంటారా? ఏమండి,
భయ ఒకసారి ఆగు, ప్రెస్ మీట్ ఆగు నువ్వు, తర్వాత అడుగుదు కానీ, తర్వాత అడుగు కానీ ఆగోయ్ నువ్వు, తర్వాత అడుగు కానీ ఆగు
ఏమో చూపిందంటారా లేదంటారా?
సో వాస్తవంగా 24 కంతులు వసూలు చేయకూడదండి, 22 కంతులే వసూలు చేయాలి.
నువ్వు.
23వ కంతు ఎంతైతే బ్యాలెన్స్ ఉంటుందో చూసుకొని ఈ అమౌంట్ కడితే సరిపోతుంది. సో మన శ్రీనిధి చాలా తక్కువ వడ్డీకండి, కేవలం 11% అంటే 92 పైసలకే వడ్డీలు 92 పైసలకే మనం రుణాలు ఇస్తున్నాము. సో రాబోయే కాలంలో కూడా ఈ శ్రీనిధి ద్వారా ఎడ్యుకేషన్ లోను లేదా కుటుంబంలో ఎవరికన్నా పెళ్ళిళ్ళకైతే పెళ్ళిళ్ళు కూడా లోన్లు ఇస్తున్నాము. సో ఎడ్యుకేషన్ లోను ప్రతి పిల్లగాడికి 1,00,000 రూపాయల వరకు లోన్లు ఇస్తున్నాము. అలాగే ఆ కుటుంబంలో మన సంఘ సభ్యురాల కుటుంబంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పెళ్లి
సార్ దీని గురించి మాట్లాడండి సార్.
అయ్యా
చేసుకోవడానికి కూడా మనం లోన్లు ఇస్తున్నాం. అది చాలా 4% అండి, 34 పైసలు వడ్డీ.
కొంచెం లేపండి లోగోలు.
సో ఈరోజు మేము అబ్జర్వ్ చేసిందంటే ఇక్కడ కొంతమంది ఒక 7 మంది ఎక్సెస్ అమౌంట్ పే చేశారు,
ఎంత సార్ అమౌంట్ అది?
23,030 రూపాయలు.
27, 23,030.
23,000.
సార్, అందరిని మీరు 42 మందిని పిలిచి ఎంక్వైరీ చేశారా? 42 మందిని, 42 మందిని సభ్యుల్ని లోన్ తీసుకున్న వాళ్ళని
ఇందులో కొంతమంది 42 మంది అంటే ఒక 35 మంది దాకా వచ్చారండి.
ఓకే.
మేము ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసాము.
మిగతా 10 మీరు ఒకసారి ఆగండి సార్, చెప్పండి సార్.
మీరు ఇలా అయిన తర్వాత మీరు పక్కన అడగండి, నేను చెప్పే.
సార్.